హలో హాయ్ అండి, welcome back to Shannu Vlogs and Tips. నేనైతే చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి హెల్దీ అలానే పిల్లలకి ఇంట్లోనే హోమ్ మేడ్ బిస్కెట్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి వన్ కప్ గోధుమ పిండికి హాఫ్ కప్ షుగర్ పౌడర్ తీసుకోండి, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకోండి, half tablespoon baking soda. అలానే మనం నూనె కానీ నెయ్యి కానీ బాయిల్ చేసి గోరువెచ్చగా చేసుకొని దీనిలో మన పిండిలో అనేది యాడ్ చేసుకొని ఇలా మొత్తం వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. సో అప్పుడు మనకి ఈ గోధుమ పిండిలో ఈ షుగర్ పౌడర్ అనేది మొత్తం మిక్స్ అయిపోతుంది, దాని టేస్ట్ అనేది పిండికి మొత్తం సెట్ అయిపోతుందండి. సో అప్పుడు మనం చూసుకుంటూ వాటర్ అయితే కొంచెం కొంచెం పోసుకుంటూ మనం పిండిని మన చపాతీ బ్యాటర్ లాగా కలుపుకోవాలండి సాఫ్ట్గా. జ జస్ట్ మనం ఎలా మొత్తం పిండిని మొత్తం గట్టిగా బాగా మర్దన చేసే కొద్ది దానిలో జిగురు అనేది బయటకు వస్తుంది కదా. సో అప్పుడు మనకి బిస్కెట్స్ అనేది మెత్తగా వస్తుంది. సో ఈ నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి ఈ విధంగా కన్సిస్టెన్సీలో. సో ఇప్పుడు చిన్న చిన్న ముద్దలు బాల్స్గా తీసుకొని ఇలా సైడ్స్ అనేది కట్ చేసుకొని మనం ఏ షేప్ అయినా కట్ చేసుకోవచ్చండి బిస్కెట్స్, మన ఇష్టం. సో స్లోగా మన నైఫ్తో కానీ లేదంటే జస్ట్ మన పిండిని రోల్గా చేసుకొని సైడ్స్ కట్ చేసుకున్నా చాలండి. ఇంట్లోనే టేస్టీ టేస్టీ బిస్కెట్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోవటం వల్ల నా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. సో అప్పుడు నేను ఎలాంటి వీడియోస్ అనేది పోస్ట్ చేస్తున్నట్టు మీ దాకా అయితే వస్తుందండి. సో నేను నైఫ్తో అయితే ఈ విధంగా ఈ షేప్లో అయితే కట్ చేసుకున్నాను కదండి. సో ఈ విధంగా మనం అన్నీ ప్రిపేర్ చేసుకొని మనకి ఆయిల్ అయితే బాయిల్ అయిపోతుంది కదండి. ఆయిల్ వన్స్ బాయిల్ అయ్యాక ఈ బిస్కెట్స్కి డీప్ ఫ్రై అయ్యేలాగా ఆయిల్ అయితే యాడ్ చేసుకొని సో ఇప్పుడు వన్ బై వన్ బిస్కెట్స్ అనేది మనం యాడ్ చేసుకోవటమేనండి. డీప్ ఫ్రై లాగా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చాక మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవటమే. ఈజీ ప్రాసెస్ ఏనండి, టైం టేకింగ్ అసలు అయితే కాదు. పిల్లలకి ఇలానే ఇంట్లోనే హోమ్ మేడ్ బిస్కెట్స్ అయితే చేయొచ్చు. బయట మార్కెట్స్లో కొనడం కన్నా ఇలా అయితే ఇంట్లోనే టేస్టీ టేస్టీగా బిస్కెట్స్ అయితే తీసుకోవచ్చు. బీపీ షుగర్ పేషెంట్స్ కూడా ఏం పర్వాలేదండి, ఇది జస్ట్ గోధుమ పిండే కాబట్టి డైజెషన్ ప్రాబ్లం కూడా ఏమీ ఉండదు. సో మనం పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా తినచ్చు. Evening snacks item type tea తాగుతూ మనం ఈ బిస్కెట్స్ అనేది తింటూ ఉంటే జస్ట్ టైం పాస్కైనా బాగుంటుందండి. సో ఈ విధంగా మనకి బాయ్ వన్స్ బాయిల్ అయ్యాక ఆయిల్ అనేది ఇలా వన్ బై వన్ మన బిస్కెట్స్ అన్ని ప్రిపేర్ చేసుకున్నామని ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవటమేనండి.
Thank you so much అండి. మన ఛానల్ అనేది థర్టీన్ కే దగ్గరలో ఉంది. సో ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. డైలీ కొత్త కొత్త మరిన్ని రెసిపీస్తో మేము మీదందరితో షేర్ చేసుకుంటానండి. మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేయడానికి అయితే ట్రై చేస్తాను, ఎలాంటి రెసిపీస్ అయినా. సో ఇలా వన్ బై వన్ మనం రెడీ చేసుకున్న ఈ బిస్కెట్స్ అనేది వేసుకోవచ్చండి. మనం మైదా పిండితో అయినా చేసుకోవచ్చు, గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అలానే షుగర్ బదులు మీరు బెల్లం తీసుకున్నా ఇంకా కూడా టేస్ట్ బాగుంటుందండి. బెల్లం ఐరన్ కంటే అదే డైజెషన్ ప్రాబ్లం కూడా ఏముండదు. సో నేనైతే షుగర్తో అయితే ట్రై చేశానండి, టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. తప్పకుండా మీరు ట్రై చేసి రెసిపీ అనేది ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి, తప్పకుండా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ అనేది థర్టీన్ కే దగ్గరలో అయితే ఉందండి. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఇంత రీచ్ వచ్చిందంటే ఇదంతా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ వల్లేనండి. నేను చాలా అంటే చాలా పేరు పేరున thank you so much అండి. ఎంత చెప్పినా మీకు అది మాటల్లో అర్థం కాదు. వన్స్ నేను అనుకున్న టార్గెట్ అనేది రీచ్ అయ్యాక ఖచ్చితంగా ఫేస్ అనేది రివీల్ చేస్తానండి. సో ఇలా వన్ బై వన్ చేశాక మనం ఒక బౌల్లోకి అయితే తీసుకోవచ్చు. వన్స్ ఇది ఆయిల్ అంతా మనకి ఆయిల్ కూడా ఎక్కువ ఏమీ పీల్చుకోదండి. టేస్ట్ టేస్టీగా ఎమ్మి ఎమ్మి ఉంటే హోమ్ మేడ్ బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయినట్లయితే. Thank you.